ఏకాదశిని మనం శయన ఏకాదశి, ఆషాఢ ఏకాదశి పిలుస్తాం. ఇది ఆషాఢ మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి. మనకు ఈ సంవత్సరం ఈ ఏకాదశి జూలై 6 అనగా ఈరోజు వచ్చింది. జూలై 5 సాయంత్రం 6:58 నిమిషాల నుంచి ప్రారంభమై జూలై 6 రాత్రి 9:14 నిమిషాల వరకు ముగుస్తుంది. అయితే సూర్యోదయాన్ని బట్టి ఉపవాసం జూలై 6న పాటిస్తారు. ఉపవాసన పారాయణం సమయం జూలై 7 ఉదయం 5:29 నుండి ఉదయం 8:16 వరకు ఉంటుంది. ఈ దేవశయని ఏకాదశి ప్రాముఖ్యత: ఈ ఏకాదశి నుండి శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో యోగ నిద్రలోకి వెళ్తాడు అని మన హిందూ పురాణాలు చెబుతున్నాయి. ఈ యోగ నిద్ర 4 నెలల పాటు ఉంటుంది. దీనినే చాతుర్మాస్యం అనగా 4 నెలల సమయం కాబట్టి ఈ సమయంలో సృష్టి భారమంతా శివుడు భుజాలపై ఉంటుందని నమ్ముతారు. ఈ చాతుర్మాస్యం కార్తీక మాసంలో శుక్లపక్ష ఏకాదశి అంటే ప్రబోధిని ఏకాదశి నాడు విష్ణువు మేల్కొనడంతో ముగుస్తుంది. ఈ సమయంలో శుభకార్యాల నిలిపివేత జరుగుతుంది. విష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళడం వలన చాతుర్మాస్య కాలంలో వివాహాలు, గృహప్రవేశాలు వంటి శుభకార్యాలు ఎక్కువగా చేయరు. ఆధ్యాత్మిక ప్రాధాన్యత: ఈ 4 నెలల కాలం ఆధ్యాత్మిక సాధన, తపస్సు, సత్సంగాలు, భక్తి కార్యక్రమాలకు అత్యంత అనుకూలమైనదిగా మనకు పురాణాలు చెబుతున్నాయి. ఈ దేవశయని ఏకాదశి నాడు ఉపవాసం ఉండి విష్ణువుని భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని, మోక్షం లభిస్తుందని భక్తులు చాలా బాగా విశ్వసిస్తారు.
ఈ ఏకాదశి వ్యక్తికి నిగ్రహం, విశ్వాసం, సేవ అనే పాఠాన్ని మనకు నేర్పుతుంది. ఈ రోజున దాన ధర్మాలు చేస్తే చాలా పుణ్యం లభిస్తుంది. ముఖ్యంగా ఆహారం, ధాన్యం, వస్త్రాలు, డబ్బు, నీరు ఇలా మొదలైన సేవలన్నీ చేయొచ్చు. ఈ దేవశయని ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును పూజించడం ద్వారా విశేష ఫలితాలు లభిస్తాయి. పూజా విధానం కింది విధంగా ఉంటుంది. దేవశయని ఏకాదశి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి పవిత్రంగా స్నానం చేయాలి. మన ఇంటిలోని పూజా గదిని శుభ్రం చేసుకొని దీపం వెలిగించాలి. శ్రీ మహావిష్ణువు విగ్రహానికి లేదా మన ఇంట్లో ఉన్న ఫోటోకైనా పవిత్రమైన నీటితో, స్వచ్ఛమైన నీటితో ఏదైనా అభిషేకం చేయాలి. విష్ణువును పువ్వులు, తులసి దళంతో అలంకరించుకొని, తులసి దళం లేకపోతే ఆ పూజ అసంపూర్ణంగా అనిపిస్తుంది. అందుకని తులసి దళం అనేది తప్పకుండా ఉండేటట్టు చూసుకోవాలి. విష్ణువుకు నైవేద్యంగా పండ్లు, పాలు, బెల్లం మొదలైన వాటిని నైవేద్యంగా సమర్పించాలి. బియ్యంతో చేసిన పదార్థాలు తినకూడదు. ఉపవాసం రోజున దీక్షను ఉదయం నుంచే ప్రారంభించాలి. మనకు మామూలుగా అంటే కొంచెం నీరసంగా ఉండి ఏదైనా పేషెంట్ ఉన్న వాళ్ళు అయితే మాత్రం కొన్ని పండ్లు, పాలు, ఆహారాన్ని తీసుకోవచ్చు. ఇక మంత్రం ఏం చేయాలి అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపించాలి. విష్ణు సహస్రనామం పఠించడం కూడా చాలా మంచిది. శ్రీ మహావిష్ణువుతో పాటు మనం లక్ష్మీదేవిని కూడా పూజించుకోవాలి. చివరిగా హారతి ఇచ్చి పూజను ముగించాలి. ఈ వ్రతాన్ని ఆచరించేవారు బ్రహ్మచర్యంగా పాటించాలి. మనసును ప్రశాంతంగా ఉంచుకొని ఆధ్యాత్మికంగా భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని జపిస్తూ ఈ పూజను చేసుకోవాలి.
ఈరోజు మనం వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే మీ అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మన ఛానల్ 25,000 దాటి ముందుకెళ్తుంది. అది మీ యొక్క అభిమానం వల్లనే ఇప్పటిదాకా చేరుకోగలిగాం. ఇక నుండి కూడా మంచి మంచి వీడియోలు మన ఛానల్లో వస్తాయి. మీరు తప్పకుండా ఛానల్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాం. మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మళ్ళీ ఒకసారి తొలి ఏకాదశి శుభాకాంక్షలు చెప్తూ సెలవు.